అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి సందర్భంలో రెండు వేల ఆరు రెండు వేల ఏడు సంవత్సరాల్లో డోర్లి మా గ్రామం చిర్రకుంటకు పక్కన ఉన్నటువంటి Dorli open cast, Dorli one two open కాస్ట్లను ప్రారంభిస్తున్నటువంటి సమయంలో ఓపెన్ కాస్ట్ వద్దు అని చెప్పేసి ఆ రోజు అనేక రకాల పోరాటం చేసినటువంటి చరిత్ర ఉంది. చా నేను యాజ్ ఏ అడ్వకేట్గా అప్పుడు అది నా ప్రాంతం, నా ఊరు కూడా ఆ పక్కనే చిర్రకుంట గ్రామం కాబట్టి ఆ ఓపెన్ కాస్ట్ వద్దు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజన ప్రజలందరినీ కూడా సేకరించి పోరాటాలు చేయడం జరిగింది. అప్పుడు నేను సిపిఎంలో ఉన్నాను. ఆ టైంలో కూడా ఆ గిరిజనులకు హక్కులు దక్కాలని చెప్పేసి ఆ గిరిజన భూములకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి అనేక పోరాటాలు చేసినాం. అసెంబ్లీ లెవెల్లో మన ఉమ్మడి అసెంబ్లీ రాష్ట్రానికి సంబంధించినటువంటి అసెంబ్లీలో ఈ డోర్లీ ఓపెన్ కాస్ట్కు సంబంధించినటువంటి నష్టపరిహారం గురించి, అక్కడ గిరిజనులకు జరిగినటువంటి అన్యాయం గురించి లేవనెత్తడం జరిగింది. అదేవిధంగా ఇదే డోర్లీకి సంబంధించినటువంటి ఇష్యూని పార్లమెంటులో అప్పుడు సిపిఎం ఎంపీ మిడియం బాబురావు గారు ఉన్నారు భద్రాచలం నుంచి. ఆయన ద్వారా ఢిల్లీలో కూడా పార్లమెంట్లో లేవనెత్తి ఇక్కడి ప్రజలకు అన్యాయం ఎట్లా జరుగుతున్నదో వాళ్లకు నష్టపరిహారం విషయంలో అన్నిటి విషయంలో న్యాయం చేయాలని చెప్పేసి ఆ ఓపెన్ కాస్ట్లను ఆపాలని చెప్పేసి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మరి ఇప్పుడే శ్రీనివాస్ గారు ఏ రకంగా ప్రజల్ని మోల్డ్ చేస్తారు, స్థానిక నాయకులతోటి, స్థానిక పార్టీలతోటి, స్థానిక ప్రజాప్రతినిధులతోటి ఏ రకంగా ప్రజాభిప్రాయ సేకరణలో ఓకే అని చెప్పి చేసి ఇది చేస్తారో చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అప్పుడున్నటువంటి వాళ్ళు.